మనం చదువుకున్న వాక్యం దగ్గరకు వచ్చేద్దాం. అక్కడ ఏమని ఉందంటే, ఇదిగో నేను తలుపు యొద్ద నిల్చుండి తట్టుచున్నాను. అంటే చాలండి. ఎవడైనను నా స్వరం విని తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతనును భోజనం చేయుదుము. నేను ప్రశ్నలుగా మాట్లాడుకుందాం. నేను అంటే ఎవరు? ఇదిగో నేను తలుపు యొద్ద ఉండి తట్టుచున్నాను. నేను అంటే ఎవరు? Okay, right. నేనంటే ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను తలుపు యొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను లోపలికి వస్తాను, వాడు నేను భోజనం చేస్తున్నాను. నా ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు తలుపుని ఎందుకు పగలగొట్టలేదు? ఎందుకు తడతా ఉన్నాడు? ఎందుకు పగలగొట్టలేదు? దయ్యం ఉందా? చిన్నప్పటి నుంచి మనం సినిమాలు చూస్తూ ఉన్నాం. దయ్యం ఏం చేస్తుంది అంటే తలుపు వేసే ఉంటుంది, తలుపులోంచి లోపలికి వచ్చేద్దాం. అర్థమైందా? దయ్యం లోపలికి వచ్చేద్దాం. అంటే ఈ విషయాన్ని మేము ఆలోచించినప్పుడు దేవుడు ఎందుకు తలుపు లోపలికి రాలేదు? దేవుడు ఎందుకు తలుపును కొట్టలేదు, తలుపును పగలగొట్టలేదు? ఈ ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? ఎందుకు కొట్టలేదు? కొట్టే శక్తి దేవునికి లేదా? అంటే శక్తిహీనుడా దేవుడు? బైబిల్ చక్కని మాట రాయబడి ఉంది, ఆయన లేని వాటిని ఉన్న వాటిగా చేయగలవాడు, ఉన్న వాటిని లేని వాటిగా చేయుటకు సమర్థుడైన దేవుడు. అంటే ఏదైనా చేయగలడు, లోపలికి రాగలడు, బయట ఉండగలడు, పగలగొట్టగలడు, పగలగొట్టకుండా లోపలికి రాగలడు. ఎందుకు యేసు ప్రభు బయటే ఉండి తడతా ఉన్నాడు? ఎందుకు కొడతా ఉన్నాడు? కారణం ఏమై ఉంటది? అర్థమైందా? కారణం ఏంటి? ఎందుకు లోపలికి రాకుండా తలుపు పగలగొట్టకుండా బయటే ఉండి కొడుతున్నాడు? ఎప్పుడన్నా ఆలోచించారా? కారణం ఏంటో తెలుసా? దేవుడు ఎప్పుడూ కూడా మన వ్యక్తిగత స్వేచ్ఛను హరించడు. అర్థమైందా? మన ఇష్టాలకు వ్యతిరేకంగా దేవుడు ఎప్పుడూ నడుచుకోడు. అర్థమైందా? మన ఇష్టం ఉండాలి. ఇప్పుడు దేవుడు తడతా ఉన్నాడు ఏమని? ఒరే బాబు తలుపు తీయరా అని. నీకు ఇష్టమైనప్పుడు నువ్వు ఖచ్చితంగా తలుపు తీస్తే ఆయన లోపలికి వస్తాడు. బలవంతంగా లోపలికి రాడు. అర్థమైందా? బలవంతంగా భక్తిని చేయించడు దేవుడు. అర్థమైందా? బలవంతంగా దేవుని సన్నిధికి తీసుకురాడు. నీ ఇష్టానుసారంగా నువ్వు వస్తేనే ఆయన ఆహ్వానిస్తాడు. అర్థమైందా? నీ ఇష్టానుసారంగా నువ్వు ఆయన్ని అంగీకరిస్తేనే ఆయన ఆనందపడతాడు. బలవంతంగా మెల్ల వంచి మనతో భక్తి చేయించేవాడు కాదు దేవుడు. అర్థమైందా? మన వ్యక్తిగత స్వేచ్ఛను ఆయన ఏమాత్రం హరించివేయడు. మన వ్యక్తిగత నిర్ణయాల్ని ఆయన ఎప్పుడు తుంగలో తొక్కడు. ఆయన ఏం చేస్తాడంటే నువ్వు తీసే వరకు కూడా ఆయన ఏం చేస్తాడో తెలుసా?
తడతనే ఉంటాడు. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుడు మన ఇష్టాలను గౌరవిస్తూ ఉన్నాడు. అర్థమైందా? ఒక ఆయన రాసుకుంటే ఏమని వచ్చాడంటే, ఈ తలుపు ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి, ఈ తలుపు అంటే ఏంటి? హృదయం. హృదయం మీ అందరికీ తెలుసు. హృదయం బయట నుంచి యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? తడుతున్నాడు. అంటే కొంతమంది ఏమని రాస్తున్నారంటే, హృదయానికి గెడ అనేది, హృదయానికి తాళం అనేది బయట ఉండదంట. ఎక్కడ ఉండదు? బయట ఉండదు. బయట తీయడానికి అవకాశం లేదు. హృదయానికి తాళమైనా గెడైనా ఎక్కడుంది? లోపలే ఉంది. అది తీయగలిగే అర్హత ఎవరికి ఉందంటే మనకే ఉంది. ప్రకటన గ్రంథంలో చక్కని మాట రాయబడి ఉంది. సింహాసనం మీద ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఆ వ్యక్తి చేతిలో ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం తీయుటకు ఆకాశం అందైనను భూమి అందైనను భూమి కింద అందైనను ఎవనికి అర్హత లేదు. ఆ మాట వినగానే యోహాను ఏం చేస్తున్నాడంటే ఏడుస్తూ ఉన్నాడు. అయ్యో, ఈ పుస్తకాన్ని నేను చూడలేకపోతున్నాను, ఈ పుస్తకాన్ని తెరిచే అర్హుడు ఒక్కడు కూడా లేడని కన్నీరు కారుస్తూ ఉన్నాడు. కానీ ఒక ఆయన వచ్చి అంటాడు, వధింపబడిన గొర్రె పిల్ల ఒకటి ఉంది ఆ పుస్తకం తెరవడానికి. హల్లెలూయా. అలాగే హృదయం అనే తలుపు తెరవడానికి, హృదయం అనే గెడ తీయడానికి ఈ భూమి మీద ఎవడికి హక్కు లేదు. నీ హృదయం అనే తలుపు తీయడానికి హక్కుదారుడు ఎవరో తెలుసా? నీవే. దేవుడు బలవంతంగా నీ హృదయపు ద్వారాన్ని తెరిచి నీ లోపలికి జొచ్చుకుని రాడు. అర్థమైందా? నువ్వు భక్తి చేయాలనుకుంటే చెయ్యి, మానేయాలనుకుంటే, నాలో ఉండాలనుకుంటే, బయటకు పోవాలంటే అది అంతా ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలోనే ఉంది. నీ హృదయపు యొక్క తాళం గెడ, ఆ గెడ ఎవరి చేతిలో ఉందో నీ చేతిలో ఉంది. ఆయన తడతా ఉంటే తీసి లోపలికి రమ్మనొచ్చు, లేదు నువ్వు నాకు వద్దని గెడేసే హక్కు కూడా ఎవరికి ఉంది? హక్కు అర్హత అంతా ఎవరికి ఉందంటే నీకే ఉంది. ఈరోజు చాలామంది దేవునికి గెడ తీయడం మానేశారు. ఈ హృదయంలోనికి అన్నిటికీ గెడ తెరుస్తూ ఉన్నారు. అన్ని విషయాలకి ఏం చేస్తున్నారు తెలుసా? రండి బాబు రండి, చుట్టాలను ఆహ్వానించినట్టు, కొత్త వాళ్ళని ఆహ్వానించినట్టు ఈ హృదయంలోకి అన్ని అలవాట్లను తెచ్చుకుని వారి కుప్పగా వేసుకుంటా ఉన్నారు, ఒక కుప్పగా మార్చుకుంటా ఉన్నారు. దేవుడు వస్తా ఉంటే అన్ఫిట్ నువ్వు, నాకు వద్దు. అర్థమైందా? ఒక ఆవిడ మెడికల్కి వెళ్ళింది. ఎక్కడికి? హైదరాబాద్ మెడికల్కి వెళ్ళింది. మెడికల్కి వెళ్తే అందరికీ ఏమొచ్చిందంటే ఫిట్ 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 అని వచ్చింది. అంటే మెడికల్ సక్సెస్ అయినాయి అని. ఒక ఆవిడకి ఏం కొట్టారంటే అన్ఫిట్, అంటే ఈ మెడికల్కి నువ్వు సెట్ అవ్వు, నీలేదో బలహీనత ఉంది. అలాగే ఏం చేస్తున్నావు అంటే అన్నిటికి మనం ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు వచ్చి తట్టేలోపు దేవుడికి అన్ఫిట్ చేసి నువ్వు వద్దు నాయన, దూరంగా ఉండు. అర్థమైందా? అందుకని ఆయన ఏం చేస్తున్నాడంటే, నన్ను దూరం పెడతావా, నేను ఎంత చూస్తాను అని పగబట్టి బలవంతంగా నీ హృదయపు తలుపుని పగలగొట్టల.
ఆయన ఏం చేస్తున్నాడంటే నువ్వు తీసే వరకు తడతనే ఉంటాడు, తడతనే ఉంటాడు. అదేంటండి, మీరు మనిషి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను ఆయన గౌరవిస్తాడని మీరు చెప్పారు కదా, అలాంటప్పుడు తట్టవలసిన బాధ్యత ఏంటి? అర్థమైందా? ఇప్పుడు తట్టడం కూడా మన స్వేచ్ఛను హరించడమే. మనం లోపల నిద్రపోతున్నాం అనుకో, ఒకడు వచ్చి పదే పదే మన తలుపు కొడితే విసుగు పుట్టించినట్టే కదా, మనం ప్రశాంతంగా పడుకోనివ్వకుండా చేస్తున్నట్టే కదా. ఎందుకు మనల్ని ఇలా వాగిస్తున్నాడు, ఎందుకు నిద్ర లేకుండా చేస్తున్నాడు అని మనం ఏం చేస్తామంటే అతని మీద తిరుగుబాటు చేస్తాం. మరి దేవుడు కూడా పదే పదే తడతా ఉంటే దేవుడు కూడా మన నిద్రను చెడగొట్టినాడే కదా, మనం ప్రశాంతంగా బతకనిత్తలేదు కదా. మన ఇష్టం ఏదో మనం చేసుకున్నాం, మన భక్తి ఏదో మనం చేసుకున్నాం, మనకు నచ్చినట్లు మనం నడుస్తూ ఉన్నాం. ఆయన ఎందుకు తట్టాల్సిన పని ఏంటి అని అంటే, దేవుడు ఎందుకు తడతా ఉన్నాడంటే మన మేలు కొరకు తడతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఆ గెడ వేసుకుని నువ్వు లోపల అలాగే ఉంటే నష్టపోయేవాడు నేను కాదు. అర్థమైందా? నీవు అదే తాగుల్లో ఉంటే నష్టపోయేవాడు నేను కాదు, అదే వ్యభిచారంలో ఉంటే నష్టపోయేవాడు నేను కాదు, అదే దొంగతనం చేస్తే నష్టపోయేవాడు నేను కాదు, అదే దుష్టక్రియల్లో ఉంటే నష్టపోయేవాడు నేను కాదు, అదే మోసం చేస్తూ ఉంటే నష్టపోయేవాడు నేను కాదు, అదే స్థితిలో నువ్వు ఉంటే నష్టపోయేవాడు నేను కాదు, నీవే నష్టపోతావని ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? తడతా ఉన్నాడు. అంటే నిన్ను ఆయన ఏం చేస్తున్నాడంటే నిన్ను జాగ్రత్త పడమని ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రేరేపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే వ్యక్తిగత యొక్క ప్రేరేపణ అనేది ప్రతి వ్యక్తి జీవితానికి ప్రతి క్షణం ఉంటది. అర్థమైందా? వ్యక్తిగత ప్రేరేపణ అనేది ఒక వ్యక్తి జీవితానికి ప్రతి క్షణం ఉంటది. ఎందుకు ఉంటదంటే ఆయన తడతా ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే నిన్ను మేలుకొలుపుతా ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే నిన్ను సరి చేయడానికి సిద్ధపడతా ఉన్నాడు. తీస్తే నీ ఇష్టం, తీయకపోతే నీ ఇష్టం, ఆయన చేసే పని మట్టిగా ఆయన మాండు. అర్థమైందా? చాలాసార్లు విన్నారు. ఒక సంగతి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక సాములోరు గడ్డం పెంచుకుని, సాములోరు చేతితో కర్ర పట్టుకుని ప్రయాణం చేస్తా ఉన్నాడంట. సాములోరు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చెమట పట్టి సరే కడుక్కుందాం, మొహం కడుక్కుందామని ఆ ఏట్లోకి దిగుతున్నాడంట. దిగుతుంటే అక్కడ ఒక తేలు ఉందంట. ఆ తేలు ఉంటే ఈ స్వాములోరు ఏం చేశారంటే, అరే నీటిలో మునిగిపోతుంది కదా తేలని ఆయన ఏం చేశాడంటే దాన్ని తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. చేయి పెడుతున్నాడు, తేలు ఏం చేస్తుంది? కొడుతుంది. తేలు చేయి పెడుతున్నాడు, తేలు కొడుతుంది. ఈ పక్కనున్నవాడు శిష్యుడు ఏమంటున్నాడంటే, గురువు గారు గురువు గారు, స్వాములోరు స్వాములోరు, ఎందుకంటే అది కొడతా ఉంటే పదే పదే చేయి పెడుతున్నారంటే ఆయన ఏమన్నాడో తెలుసా? కొట్టడం దాని పద్ధతి, దాని నైజం, కాపాడడం నా నైజం. అర్థమైందా? కొట్టడం దాని నైజం, అది చేపెట్టినడల్లా కొడతా ఉంటది. కాపాడవలసిన నైజం ఏంటి? నాది. అది కొడుతుందని నేను వదిలిపెట్టను. దేవుడు కూడా అంతే, నువ్వు తీయకపోయినా ఆయన ఏం చేస్తాడో తెలుసా? నిన్ను కొడతనే ఉంటాడు, నీ హృదయం తడతనే ఉంటాడు. ఎందుకో తెలుసా? తట్టడం ఆయన నైజం.
అర్థమైందా? నువ్వు తీసినా తీయకపోయినా, నువ్వు విన్నా వినకపోయినా, నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆయన పని ఏంటో తెలుసా? తట్టడమే ఆయన పని, నీతో మాట్లాడడమే ఆయన పని. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఆ తడతనే ఉంటాడు. నువ్వు చనిపోయే అంతకాలం దేవుడు ఏం చేస్తాడంటే నీ హృదయపు యొక్క తలుపు యొద్ద నుంచి కొడతనే ఉంటాడు, కొడతనే ఉంటాడు, కొడతనే ఉంటాడు. ఈ మధ్యలో స్పందించి తీస్తావు, నేను తీను నాకు వద్దని విడిచిపెట్టేస్తావు. అది ఎవరి చేతిలో ఉందో తెలుసా? మన చేతిలో ఉంది. ఇందులో నేను మీకు సంగతి, ఇందులో ఒక లోతైన సంగతి మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దీని గురించి ఇంకా ఎక్కువ సంగతులు ఉన్నాయి, కానీ ఇవన్నీ మనం చెప్పుకోవడానికి ఇది సమయం కాదు, సమయం సరిపోదు. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే తలుపు యొద్ద నిలబడి తట్టుతున్నాడు. నా వెంక చూడండి, ఎక్కడ తలుపు యొద్ద. ఇది దేని గురించి రాయబడిందంటే, ఏ సంఘం గురించి అంటే లవొదికయ సంఘం గురించి రాయబడింది. అంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక సంఘాన్ని, ఒక చర్చి యొక్క తలుపులు కొడతా ఉన్నాడు. అర్థమైందా? ఒక చర్చి యొక్క, అంటే దేవుణ్ణి నమ్ముకుని దేవుని ప్రజలైన వారి యొద్దకు దేవుడు డైరెక్టర్గా వచ్చే అధికారం లేదు. అర్థమైందా? ఒక సంఘంలో ఉన్న వ్యక్తి యొక్క హృదయాన్ని ఆయన తడుతున్నాడు. అంటే దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఈరోజు ఏం చేస్తున్నారంటే హృదయానికి తాళం ఇస్తారు, గడ వేసారు. అర్థమైందా మీకు? అర్థమైందా? ఆయన బయటోళ్ళ హృదయాన్ని తట్టడంలో, బయటోళ్ళు తలుపులు తట్టడంలో, లవొదికయ యొక్క సంఘం యొక్క ఆ సంఘంలో ఉన్న వ్యక్తుల యొక్క హృదయాల్ని తడతా ఉన్నారు. వారు ఏం చేశారంటే దేవునికి సమయం ఇవ్వకుండా, దేవుని యొక్క ఆలోచనలకి వారి ఆలోచనలు కలపకుండా వారు ఏం చేస్తున్నారంటే వారి సొంత చిత్తానికి వారు ఏం చేస్తున్నారు తెలుసా? ముందుకు వెళ్తా ఉన్నారు. అంటే ఈ రోజుల్లో సంఘాలలో చాలామంది వారి హృదయం దేవునికి ఇవ్వకుండా గడ చేసుకున్నారు. మీకు తెలుసా? బయట వాళ్ళ సంగతి వేరే, బయట వాళ్ళని దేవుడు తడతా ఉంటాడు, అది వేరే సంగతి. దేవుణ్ణి నమ్ముకుని దేవునితో ఉన్నానని చెప్పుకుని దేవునితో నడుస్తున్నానని చెప్పుకునే వారు కూడా ఈరోజు దేవునికి చోటు లేకుండా వారి హృదయాల్లో దేవుణ్ణి బయట పెట్టేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ లవొదికయ సంఘం యొక్క బలమైన లోటు ఏంటో తెలుసా? వారు సంఘంలో ఉన్నారు, వారు దేవునితో ఉన్నారని అనుకుంటా ఉన్నారు. వారు ఏం చేశారో తెలుసా? దేవుణ్ణి బయట పెట్టి వారి కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. వారి ఇష్టాలని వారికి నచ్చినట్లు వ్యవహరించడానికి వారు ఏం చేస్తున్నారో తెలుసా?
ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి సంఘం బాధపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. సంఘం అనేది ఎవరిదో తెలుసా? ఎవరిదే సంఘం? సంఘం ఎవరిదే? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘం. సంఘం ఆయనది. సంఘంలో ఎవరు ఉండాలి? సంఘంలో ఆయన ఉండాలి. ఆయన ప్రజల్లో ఆయన ఉండాలి. ఆయన ప్రజల్లో ఆయన లేకుండా చేసుకున్న బలమైన సంఘం ఏదో తెలుసా? అన్ని సంఘాలకి మెప్పులు ఉన్నాయి, కానీ ఈ సంఘానికి మెప్పులు లేవు. అన్ని తప్పులే. అర్థమైందా? ప్రతిదీ తప్పుే. మెప్పు అన్నది ఒక్కట్లేదు. అంటే ప్రభువుని బయట పెట్టి లోపల వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? వారు వారి జీవితాన్ని కొనసాగి. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, దేవుడు మన హృదయంలో ఉన్నాడా? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరు వేసుకోవాలి. దేవుడు మన హృదయంలో ఉన్నాడా? మన హృదయం బయట ఉన్నాడా? దేవుడు మనలో ఉన్నాడా? మన పక్కన ఉన్నాడా అన్నది ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాలి. మేము దేవుని భక్తులు అండి అని అంటే కుదరదు. దేవుని భక్తులైన వారే దేవుణ్ణి బయట పెట్టేసిన ఆనవాళ్ళు ఇవి. ఈ సంఘం దేవుణ్ణి బయట పెట్టి భక్తి చేస్తూ ఉంది. ఎంత గొప్ప సంఘం చూసారా? ఎక్కడ పెట్టేసింది దేవుణ్ణి? బయట పెట్టి ప్రార్థన చేస్తూ ఉంది, బయట పెట్టి వాక్యం చదువుతూ ఉంది, బయట పెట్టి వాక్య పరిచర్యలు చేస్తూ ఉన్నారు, బయట పెట్టి ఆయా పరిచర్యలు చేస్తూ ఉన్నారు. దేవుడు కానరావడం లేదు ఈ సంఘంలోకి. దేవుడు పరలోకం నుండి యోహానికి ప్రత్యక్షత ఇచ్చి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో ఈ సంఘంలో నేను లేను. ఎవరు లేరు? నేను లేను. ఈ సంఘంలో నేను లేను. ఈ సంఘం నన్ను బయట పెట్టింది, అయినా నేను తట్టుచున్నాను. అర్థమైందా? దేవుణ్ణి విసర్జించిన, దేవుణ్ణి పక్కన పెట్టిన దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? తన ప్రజల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. వారు ఆయన బయట పెట్టిన కోపగించుకుని ఆయన వారి యొద్ద నుండి వెళ్ళిపోలేదు. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? ఆ వ్యక్తి దగ్గరే ఉండి తడతా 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 తడతానే ఉన్నాడు. ఎందుకో తెలుసా? నమ్మని వారికంటే నమ్మిన నీకు నీ జీవితంలో ఎక్కువ కీడు జరుగుతుంది. అర్థమైందా? నమ్మని వారు పాపం చేస్తే అది ఒక్కసారి పోతుంది. నమ్మిన వాడు కనుక పాపం చేస్తే ఎక్కువ కీడును ఒడికట్టుకుంటాడు, ఎక్కువ కీడును అతడు సంతరించుకుంటాడు, ఎక్కువ కీడును మూట కట్టుకుంటాడు. అది అతనికి చాలా ప్రమాదకరం. అర్థమైందా? అతని జీవితం చాలా దారుణమైన స్థితిలోనికి మార్చబడుతుంది. కనుక ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? నీ బ్రతుకు పాడవకూడదంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసా? నాకు తలుపు తీయాలి, నేను తడతా ఉన్నా, నువ్వు తీ.
నాకు ఈ మాట చదివినప్పుడు నిన్న సాయంత్రం అనుకుంటా, నిన్న సాయంత్రం 4 గంటలకి ఇక్కడ మోకరించాను, 6 వరకు మోకాళ్ళ మీద లెగలేదు. చాలా బాధ కలిగింది. ఈనాటి సంఘాలు ప్రభువుని బయట పెట్టేసి విచిత్రమైన కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. దేవుని విసర్జించి దేవుడు ఉన్నాడు మా సంఘంలో, దేవుడి పని మేము చేస్తున్నామని భ్రమలో బ్రతికి ఆయన బయట పెట్టేసి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ మాట చదివినప్పుడు నాకు చాలా దుఃఖం కలిగింది. అరే ఈ రోజు నేను కూడా నిన్ను బయట పెట్టానా అన్న ప్రశ్న నేను వేసుకున్నా. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా తెలియజేస్తుందో తెలుసా? ఒక్కసారి ఆయన మనల్ని విసర్జించి ఆ డోరు బయట నుంచి కనుక వెళ్ళిపోయాడా, ఇక మీ జీవితం అయిపోయినట్టే, ఇక మన జీవితం అయిపోయినట్టే. ఇక ఏ నరుడు మన జీవితాన్ని సరిచేయలేడు. ఆయన ఉండి మనల్ని తట్టుతున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనం ఏం చేయాలో తెలుసా? మన హృదయపు యొక్క ద్వారాన్ని ఖచ్చితంగా తెరవాలి. ఆయన ఏమన్నాడో తెలుసా? నీవు నా స్వరం విని తలుపు తీసినడలా నేను లోపలికొచ్చి నీవు నాతోను నేను నీతోను కలిసి భోజనం చేద్దాం. అంటే మనిద్దరం కలిసి ఒక సహవాసాన్ని ఫిల్ చేద్దాం, ఒక సహవాసాన్ని ఏర్పాటు చేసుకుందాం. నీతో నేనుంటాను, నాతో నీవు ఉంటావు. ఈ అన్యోన్యమైన సహవాసం మనల్ని ఏం చేస్తుందో తెలుసా? చాలా సంతోషపరుస్తుంది. ఇటువంటి దృక్పథం మనకు కావాలి. మన హృదయ సహవాసం ఆయనతో అయి ఉండాలి. అర్థమైందా? మన సహవాసం ఆయనతో అయి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తామో తెలుసా? దీవించబడతాం. ఈ హృదయంలో ఆయనతో నీ ఉండాలి. మనిద్దరం కలిసి ఏం చేస్తాం? భోజనం చేసాం అనుకో. మొన్న ఇప్పుడు మంగళవారం సాయంత్రం అనుకుంటా, ఒక 10 మంది కలిసి భోజనం చేస్తున్నాం మేము. ఒక ఆయన భోజనంకి రమ్మంటే వెళ్ళాం. ఆ భోజనం చేస్తా ఉంటే ఎన్ని మాటలు మాట్లాడుకున్నామో, అర్థమైందా? ఎన్ని సంగతులు చెప్పుకున్నామో, ఎన్ని కష్టాలు చెప్పుకున్నామో, ఎన్ని బాధలు చెప్పుకున్నామో, ఇవన్నీ ఎప్పుడు వస్తున్నాయి? మేము కలిసి భోజనం చేస్తుంటే అయ్యగారు మా పరిస్థితి ఇదండి, మా సంఘ పరిస్థితి ఇదండి, మా కుటుంబ పరిస్థితి ఇదండి, మా పిల్లల పరిస్థితి ఇదండి, మా పిల్లలు ఎందులోనూ రాణించడం లేదండి, మా పరిచర్యలు ఎలా ఉన్నాయండి అని మేము మాట్లాడుకుంటూ ఉంటే ఎన్ని సంగతులు బయటకు వచ్చాయో. అలాగే దేవునితో కలిసి మనం భోజనం చేస్తూ ఉంటే మన జీవితంలో ఉన్న ఒక్కొక్క లోటు, ఒక్కొక్క బాధ ఏం చేస్తుందో తెలుసా? బయటకు వచ్చేస్తూ ఉంటాడు. నాయన ఈ బాధతో నేను బాధపడుతున్నాను నాయన, ఈ దుఃఖంతో బాధపడుతున్నాను నాయన, నా పరిస్థితి ఇది, నా కుటుంబ పరిస్థితి ఇది, నా స్థితిగతులు ఇవి అని నువ్వు చెప్పుకోవడానికి ఈ భోజన సహవాసం ఖచ్చితంగా మనకు కావాలి.
ఆ సహవాసం, ఆ భోజన సహవాసంలో మనం ఉంటే ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఇని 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 వాటన్నిటిని తొలగించి సమాధానాన్ని మనకిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను లోపలికి వచ్చి అతడు నాతోనూ నేను అతనితోనూ కలిసి భోజనం చేస్తాం. ఇక ఆయన మనతో ఉంటే ఇక మనకు బాధ లేదు. ఆయన మనతో ఉంటే మనకి ఇబ్బందే లేదు. ఆయన మనతో ఉంటే మన కుటుంబ పరిస్థితులు అద్భుతంగా మార్చబడతాయి.